దీపారాధనను అగ్గిపుల్లతో ఎందుకు వెలిగించకూడదు? దేవుని ప్రార్థించే ముందు మనం సాధారణంగా దీపారాధన చేస్తూ ఉంటాము. దేవుడికి దీపం పెట్టి పూజ చేయడం వలన విశేష ఫలితం లభిస్తాయి అని మనకు ఇప్పటివరకు తెలిసిన విషయమే. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం దీపారాధన చేయటం వలన ఉత్తమైన ఫలితాలు కలుగుతాయి అని, ఆ దేవుని చేరుకోవటానికి దీపారాధన ఒక సాధన అని తెలుపబడింది. అలాంటి దీపారాధనను చాలామంది పండితులు అగ్గిపుల్లలతో వెలిగించవద్దు అని చెబుతూ ఉంటారు. అసలు దీపారాధనను అగ్గిపుల్లతో ఎందుకు వెలిగించకూడదు? దీని వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి? పండితులు ఎందుకని అతిపులతో దీపారాధన వెలిగించకూడదు అని చెబుతున్నారు? ఈ విషయాలు గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడవలసిందిగా కోరుచున్నాము. మీరు గనక ఇప్పటి వరకు మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. మన పురాణాల్లో ఎక్కడ కూడా దీపారాధనను అగ్గిపుల్లతో వెలిగించకూడదు అని చెప్పబడలేదు. ఎందుకంటే మా పురాణాలు వ్రాయబడినప్పుడు అగ్గిపెట్టెలు, అగ్గిపుల్లలు వంటివి వస్తువులు ఏమీ లేవు. ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని కూడా తెలుసుకోవాలి. లైటర్తో కూడా దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లను ఎందుకు వినియోగించకూడదు అంటే, ఏదైనా ఒక కట్టకు చివరన అగ్ని ఉంటే దాన్ని కాష్టము అని అంటాము. ఈ కాష్టము ఎవరైనా వ్యక్తులు చనిపోయినప్పుడు శరీర దహనం కోసం వినియోగిస్తూ ఉంటారు. ఈ కట్టకు చివరన అన్ని ఉండటం వలన మనం దీపారాధన చేసేటప్పుడు అగ్గిపులను వినియోగించరాదు. లైటర్తో కూడా దీపారాధన చేయకూడదు. ఎందుకంటే ఈ లైటర్ను సృష్టించినది ఆంగ్లేయులు. కేవలం తమ సిగరెట్లను మరియు ఇతర ధూమపానానికి సంబంధించిన వస్తువులను వెలిగించడం కొరకు ఈ లైటర్ను కనిపెట్టడం జరిగింది. అందువలన అటువంటి లైటర్ను దీపారాధన చేసేటప్పుడు వినియోగించకూడదు. దీపారాధనకు విశిష్టమైన పవిత్రత ఉంది. అందువలన దీపారాధన చేసేటప్పుడు ముందుగా ఒక చిన్న ఒత్తిని ఒక ప్రమిదలో తీసుకొని ఆ ఒత్తును అగ్గిపుల్లతో వెలిగించవచ్చు. అలా వెలిగించిన చిన్న వత్తుతో దీపారాధన చేయాలి. ఈ చిన్న ఒత్తి పూజ అయ్యే వరకు కూడా వెలుగుతూనే ఉండాలి. ఎందుకంటే మనం పూజ మధ్యలో అగరదులను మరియు సాంబ్రాణి వెలిగిస్తూ ఉంటాము. అందువలన అగరవత్తులు ఇతర సాంబ్రాణి పదార్థములను ఈ చిన్న వత్తి ద్వారా వెలిగించుకోవాలి. పూజ ముగించే ముందు కర్పూరాన్ని కూడా ఈ చిన్న ఒత్తితో వెలిగించుకోవచ్చు. ఒకసారి వెలిగించిన దీపంలో అగరతులు గాని మరియు ఇతర వస్తువులను కానీ వెలిగించకూడదు. మరిన్ని వీడియోస్తో మరలా కలుసుకుందాం. ఓం నమశివాయ.